హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ అనంతపద్మనాభస్వామి అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామములు ఈ కార్తీక మాసంలో ఆదివారం ఉదయాన్నే ఒక్కసారి విన్నారంటే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి కోటీశ్వరులవుతారు. మంచి ఆరోగ్యం లభిస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీ అనంతపద్మనాభస్వామి అష్టోత్తర శతనామావళి. ఓం అనంతాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం శేషాయ నమః. ఓం సప్తపనాత్వితాయ నమః. ఓం తత్పద్మాకాయ నమః. ఓం పద్మకరాయ నమః. ఓం పింగప్రసన్నలోచనాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం చతుర్భుజహవేన నమః. ఓం శంఖచక్రధరాయ నమః. ఓం అవ్యాయాయ నమః. ఓం నవామ్రపల్లవాభసాయ నమః. ఓం బ్రహ్మసూత్రవిరాజితాయ నమః. ఓం శిలాసుపూజితాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కౌండిన్యవ్రతతోషితాయ నమః. ఓం నవస్య శుక్లస్థ చతుర్థశిభూచ్యాయ నమః. ఓం పునేశ్వరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం చిత్వారూపాయ నమః. ఓం సూత్రగంధిసురసంస్థితాయ నమః. ఓం కౌండిన్యవరదాయ నమః. ఓం పృథ్వీధారిణేన నమః. ఓం పాతాళనాయకాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం అఖిలాధరాయ నమః. ఓం సర్వయోగికృపాకారాయ నమః. ఓం సహస్రపద్మసంపూజ్యాయ నమః. ఓం కేతకీకుసుమప్రదాయ నమః. ఓం సహస్రబాహవేన నమః. ఓం సహస్రశిరసేన నమః. ఓం శ్రితజనప్రియాయ నమః. ఓం భక్తదుఃఖకవరాయ నమః. ఓం శ్రీమతేన నమః. ఓం భవసాగరతాకాయ నమః. ఓం యమునాతీరసదృష్టాయ నమః. ఓం సర్వనాగేంద్రవందితాయ నమః. ఓం యమునారాధ్యపాదాబ్జాయ నమః. ఓం యుధిష్ఠిరసుపూజితాయ నమః.
ఓం ధ్యేయాయ నమః. ఓం విష్ణుపర్యంకాయ నమః. ఓం చక్షుక్రశ్రవణవల్లభాయ నమః. ఓం సర్వకామప్రదాయ నమః. ఓం సేవ్యాయ నమః. ఓం భీమసేనామృతప్రదాయ నమః. ఓం సురాసురేంద్ర సంపూజ్యాయ నమః. ఓం పనామణి విభూషితాయ నమః. ఓం సత్యమూర్తయేన నమః. ఓం శుక్లతనవేన నమః. ఓం నీలవాసనేన నమః. ఓం జగద్గురవేన నమః. ఓం అవ్యక్తప్రదాయ నమః. ఓం అవ్యక్తపాదాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యనివాససభూతవేన నమః. ఓం అనంతభోగశయానాయ నమః. ఓం దివాకరముడినిదిత్యాయ నమః. ఓం మధుకవృక్షసంస్థానాయ నమః. ఓం దివాకరవరప్రదాయ నమః. ఓం దక్షహస్తసదాపూజ్యాయ నమః. ఓం శివలింగనివష్టితిదేన నమః. ఓం త్రిప్రతిహారసందృశ్యాయ నమః. ఓం ముఖదాపిదీపదాంబుజాయ నమః. ఓం నృసింహక్షేత్రనిలయాయ నమః. ఓం దుర్గాసమన్వితాయ నమః. ఓం అక్షతీర్థవివహరిణేన నమః. ఓం ధర్మాధర్మాదిరూపవతేన నమః. ఓం మహోరోగాయుధాయ నమః. ఓం వార్తీతీరస్థాయ నమః. ఓం కరుణానిధయేన నమః. ఓం తీమ్రపర్జిపర్వర్తితేన నమః. ఓం ధర్మపరాయణాయ నమః. ఓం మహాకావ్యప్రనేత్రేణ నమః. ఓం నాగలోకేశ్వరాయ నమః. ఓం స్వభువేన నమః. ఓం రత్నసింహాసనాసీనాయ నమః. ఓం స్మరస్మకరుకుండలాయ నమః. ఓం సహస్రాదిత్యసంసకాయ నమః. ఓం పురాణపురుషాయ నమః.
ఓం జ్వాలారత్నకిరీటాధ్యాయ నమః. ఓం సర్వాభరణభూషితాయ నమః. ఓం నాగకన్యాష్టతప్రాంతాయ నమః. ఓం దిక్పాలకరి పరిపూజితాయ నమః. ఓం గంధర్వగానసంతుష్టాయ నమః. ఓం యోగశాస్త్రప్రవర్తకాయ నమః. ఓం దేవవైనిక సంపూజ్యాయ నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం సర్వతోముఖాయ నమః. ఓం రత్నాంగదళసద్భవాయ నమః. ఓం బలప్రదాయ నమః. ఓం ప్రలంబగ్నే నమః. ఓం కాతీకర్షణాయ నమః. ఓం భక్తవక్షలాయ నమః. ఓం రేవతీప్రియాయ నమః. ఓం నిరాధారాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కామపాలాయ నమః. ఓం అచ్యుతాగ్రజాయ నమః. ఓం అవ్యాఘ్రాయ నమః. ఓం బలదేవాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం అజాయ నమః. ఓం వాతాసనాధీశాయ నమః. ఓం మహాతేజసేన నమః. ఓం నిరంజనాయ నమః. ఓం సర్వలోకప్రతాపనాయ నమః. ఓం సజ్వలాప్రళయగ్నిముఖేన నమః. ఓం సర్వలోకైకసంహర్త్రేణ నమః. ఓం సర్వేష్టార్థప్రదాయకాయ నమః. ఓం ఇతి శ్రీ అనంతపద్మనాభ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. విన్నారు కదండి శ్రీ అనంతపద్మనాభస్వామి అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామములు. ఈ కార్తీక మాసంలో ఆదివారం ఉదయాన్నే ఒక్కసారి విన్నారంటే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి కోటీశ్వరులవుతారు. మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆ స్వామివారి కరుణా కటాక్షం పొందుతారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం గోవిందాయన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం పద్మనాభాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం గోవిందాయ నమః.